Praise the lord. శుక్రవారము నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు దేవుని వాక్యము: అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయంగా మీతో చెప్పుచున్నానని వారితో అనును. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము నలభైవ వచనం. వేడి భోజనం. కోడి వేపుడు, పచ్చి బఠానీ, సేమియా, రొట్టె. అక్టోబర్లో ఒక చల్లని రోజున యాభై నాలుగు ఏండ్ల మహిళ నుండి కనీసం యాభై నాలుగు మంది నిరాశ్రయులైన వ్యక్తులు ఈ వేడి భోజనాన్ని అందుకున్నారు. మహిళ మరియు ఆమె స్నేహితులు ఒక రెస్టారెంట్లో తన సాధారణ పుట్టినరోజు విందును విడిచిపెట్టాలని నిర్ణయించుకున్నారు. బదులుగా చికాగో వీధులలోని ప్రజలకు భోజనం వండడానికి మరియు వడ్డించడానికి ఎంచుకున్నారు. సోషల్ మీడియాలో పుట్టినరోజు కానుకగా యాదృచ్ఛికంగా దయాపూరిత కార్యాన్ని చేయమని ఇతరులను ప్రోత్సహించింది. ఈ కథ మత్తయిలోని యేసు మాటలను నాకు గుర్తు చేస్తుంది. మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. తన గొర్రెలు తమ స్వాస్థ్యాన్ని పొందేందుకు తన నిత్య రాజ్యంలోకి ఆహ్వానించబడతాయని ప్రకటించిన తరువాత ఆయన ఈ మాటలు చెప్పాడు. యేసు తనపై ఉన్న నిజమైన విశ్వాసం కారణంగా ఆయనకు ఆహారం మరియు బట్టలు ఇచ్చిన ప్రజలను ఆయన గుర్తిస్తాడు. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీకు ఆహారము బట్టలు ఇచ్చితిమి అని అడుగుతారు. వారు ఇతరుల కోసం చేసినది ఆయన కోసం కూడా చేయబడిందని ఆయన వారికి హామీ ఇస్తాడు. ఆకలితో ఉన్న వారికి ఆహారం పెట్టడం అనేది దేవుడు తన ప్రజల పట్ల శ్రద్ధ వహించటంలో మనకు సహాయపడే ఒక మార్గం. ఆయన పట్ల మనకున్న ప్రేమను మరియు ఆయనతో సంబంధాన్ని చూపిస్తుంది. ఈ రోజు ఇతరుల అవసరాలను తీర్చడానికి ఆయన మనకు సహాయం చేయునుగాక. దేవుని ప్రేమను ఇతరులకు చూపించడానికి మీరు ఈ రోజు ఎలాంటి దయతో చేయవచ్చు? ఆలోచన చేయండి. ప్రార్థన. దయగల దేవా, ఈ రోజు నా చర్యల ద్వారా మీ ప్రేమను చూపడానికి నాకు సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.